కోల్కతా వైద్య విద్యార్థిని అత్యాచారం హాత్యకు వ్యతిరేకంగా బూర్గంపాడు మండలం కాంగ్రెస్ ఆధ్వర్యంలో సారపాక సెంటర్ నందు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దుగ్గెంపూడి కృష్ణారెడ్డి, టీపీసీసీ సభ్యులు తాలూరు చక్రవర్తి, జిల్లా మైనార్టీ అధ్యక్షులు మహమ్మద్ ఖాన్, పినపాక నియోజకవర్గం యువజన అధ్యక్షులు పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సీనియర్ నాయకులు కాటం వెంకట్రామరెడ్డి, సీనియర్ నాయకులు ఇంగువ రమేష్, దాసరి సాంబ, బాదం మణికంఠారెడ్డి, ప్రభాకర్ యాదవ్, కసినేపల్లి బేబీ, పినపాక యువజన కార్యదర్శి రహీం ఖాన్, తేజావత్ దేవి, మహిళా కమిటీ సభ్యురాలు Karri Kameswari, human rights district ప్రెసిడెంట్గా Uma, district vice president Mekala Jyothi, Disha protection Kandula Sujatha, Kota Nagireddy, Barmavath Rambabu Naik, Katam Venkatramareddy, CPI party Zahoor, SK Kavyamiya, Obul Reddy తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బూర్గంపాడు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోల్కతాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ గారిని కొంతమంది మానవ మృగాలు అత్యాచారం చేసి దారుణంగా కాళ్ళు చేతులు అన్ని విరిసేసి ఎక్కడికక్కడికి అమ్మాయిని డాక్టర్ గారిని నుచ్చి నుచ్చి చేసి అత్యాచారం చేసి హత్య చేశారు. ఆ హత్య చేసిన మానవ మృగాల్ని వెంటనే కోల్కతా అధికార పోలీస్ యంత్రాంగం పట్టుకొని వాళ్ళకి కఠినమైన శిక్ష వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. మీ అందరికీ తెలుసు, మహిళల్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అలాంటి మహిళలను ఈనాడు పైశాచికంగా అత్యాచారాలు చేసి హత్యలు చేస్తున్న సంఘటనలు ఈ భారతదేశంలో ఎన్నో చూస్తా ఉన్నాం. అలాంటి సంఘటన ఈనాడు మన జూనియర్ డాక్టర్ గారిని అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాలు వాళ్ళని ఉరితీయాలని, వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ రోజు సారపాక పట్టణంలో మండల కాంగ్రెస్ పార్టీ నుండి కొవ్వొత్తుల ర్యాలీ తీయటం, వారి ఆత్మకు శాంతి చేకూరాలని, ఇవాళ ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈ ర్యాలీ నిరసన కార్యక్రమం చేపడుతుంది. భవిష్యత్తులో చట్టాలు మారాలి, రాజ్యాంగంలో చట్ట సవరణలు తీసుకొచ్చి ఇంకొకసారి ఏ మహిళల జోలికి పోకుండా ఎవడైనా సరే వాడిని కఠినంగా శిక్షించి అవసరమైతే ఉరి తీయాలని కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము జూనియర్ డాక్టర్ ని అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాలను వెంటనే
నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారబా గ్రామంలో మా ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు మరియు మా మండల కాంగ్రెస్ మా మండల నాయకుడు దుర్గంపూడి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కొవ్వొత్తి ర్యాలీ చేయడం జరిగింది.
రాంప్రసాద్ అన్న ఒకటి మంచి కొట్టుకో.
విషయం ఏమిటంటే కోల్కతాలో జరిగినటువంటి దుస్సంఘటన అందరినీ కలిసివేసింది. దాంతో చాలా మంది మనసులు గాయపడ్డాయి. అది ఎంత చేసినా కానీ ఆ కుటుంబానికి మనం తీర్చలేనటువంటి అన్యాయం జరిగింది. కానీ మేము మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ బూర్గంపాడు మండలం ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, వారిని ఎవరైతే ఈ యొక్క దుర్ఘటనకు పాల్పడ్డారో వాళ్ళందరినీ తీవ్రమైనటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో నిర్భయ చట్టం ఉంటుంది, ఆ నిర్భయ చట్టాన్ని కరెక్ట్గా అమలు చేయాలని మళ్ళొకసారి మేము కోరుకుంటున్నాము. వారిని తీవ్రంగా శిక్షించి ఇంకొకసారి ఎవరైనా దుండగులు ఇలాంటి దుస్సంఘటనకు పాల్పడాలి అంటే భయపడే విధంగా శిక్షలు వేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగకుండా చూడాలని, చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతూ డిమాండ్ చేస్తున్నాము.
మానవ మృగాల్ని వెంటనే జూనియర్ డాక్టర్ పై అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాల్ని వెంటనే. We want.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News channel.